ఇంకా ఆ పూజ చెయ్యాలంటే కేవలం కడియాలు తెచ్చుకుంటేనే చేసుకోవాలనేమో అనే అపోహతో మళ్ళీ పూజ మిస్ అయిపోతారనే ఉద్దేశంతోనే ఈరోజు చిన్న వీడియోనే మీకు షేర్ చేస్తున్నాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మీకు ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను కదా, శుక్రవారం రోజున మనకి అమావాస్య వస్తుంది, చొల్లంగి అమావాస్య పూజ ఎలా చేసుకోవాలి అనేది. సో దాంట్లో కొంతమంది అడిగిన డౌట్స్కి ఈరోజు వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. సో ఎందుకు అంటే అది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాల్సిన అద్భుతమైన డే అండ్ ముహూర్తం. సో అది ప్రతి ఇంట్లోనూ చేసుకోవాలి. ఒకటి ఉంది ఒకటి లేదు అనేది అని ఏ రోజు కూడా ఏ పూజని కూడా అలాంటి ముహూర్తాలకు సంబంధించినవి మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా ఎలా చేసుకోవచ్చు. సో చాలామంది కడియాల గురించి చెప్పాం కదా, సో కడియాలు ప్రతి ఒక్కరూ వేసుకోవాలా అనేది ఏం లేదండి. కడియం లేని వాళ్ళు కానీ కడియం తెచ్చుకోలేని వాళ్ళు కానీ అంతే అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చేలాగా ఎలా పూజ చేసుకోవచ్చు. అలాగే మౌనవ్రతం కూడా చాలామంది అంటే మౌనవ్రతం అనేది చాలా చాలా పవర్ఫుల్, వీలైన వాళ్ళందరూ కూడా చేసుకోండి. ఇంకా చిన్న పిల్లలు ఉంటారు, సో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేం కదా, అలాంటప్పుడు ఎలా అక్క అన్నారు. సో అలాంటి వాళ్ళు, అలాగే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కూడా అది మన కర్తవ్యం కాబట్టి సో తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడినా కూడా దోషం లేదు. మరీ ఎక్కువగా మాట్లాడకుండా నార్మల్ డేస్ కంటే కూడా వీలైనంత తక్కువగా మాట్లాడడానికి ట్రై చేయండి, ఓకేనా? వీలైన వాళ్ళందరూ కూడా పిల్లవాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. ఎవరైనా కూడా ఏమైనా చెప్పాలనుకుంటే కూడా రాసి చూపించచ్చు. నేను కూడా మౌనవ్రతం చేసేటప్పుడు అలాగే చేస్తూ ఉంటాను. అలాగే ఇది నేను అనుభవపూర్వకంగా కూడా మనం కార్తీక పౌర్ణమి కానీ ఇలా విశేషమైన అమావాస్యల్లో కానీ మనం మౌనవ్రతం చేస్తూ మనం అక్కడ ఏం ఖర్చు పెట్టకపోయినా భక్తి శ్రద్ధలతో మనకు ఉన్నంతలో పూజ భక్తిగా ప్రార్థన అనేది చేసినా కూడా మనకున్న అంతలో పువ్వులు పెట్టి రెండు దీపాలు వెలిగించి మనం చక్కగా దీపం ఎలా వెలిగించుకోవాలి అనేది కూడా ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉన్నట్లయితే తప్పకుండా చూడండి. సో అతి ముఖ్యమైన 5 ముఖ్యమైన విషయాలు అని చెప్పాము. ఐదింటిలో ఏదైనా ఒక్కటి చేసుకున్నా కూడా చాలు. సో ముహూర్త బలం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. స్నానం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం కుంభమేళా కానీ అలాంటి అంతటి అద్భుతమైన రోజు వాటర్కి అంత పవర్ ఉంటుంది కాబట్టి మీకు స్నానం కూడా అలా విశేషంగా జరుపుకోండి. మీరు స్నానం చేసే వాటర్లో పన్నీరు, కొద్దిగా పాలు, పసుపు, అలాగే రోజ్ పెటల్స్ ఉన్నట్లయితే వేసుకోండి. ఎలాగో పూజలకు తెచ్చుకో ఉంటాం కదా, ఒక్క పెటల్స్ వేసుకున్నా చాలు. లేదంటే మనం పన్నీరు కూడా రోజ్తోనే తయారు చేస్తారు కాబట్టి అది వేసుకున్నా కూడా చాలు. సుగంధ పరిమళాలతో స్నానం చేసినట్లు. శుక్రవారం రోజున ఎప్పుడు కూడా ఆడవాళ్ళు అలా స్నానం చేస్తే మనకి శరీరానికి లక్ష్మీ యోగం కలుగుతుంది అనేది మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను 1 ఇయర్ బ్యాక్కే. సో అలా మనకు ఇక శుక్రవారంతో కలిసి అమావాస్య వస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తలంటుకొని స్నానం చేయకండి. అలా ఒక్క దీపావళి రోజు మాత్రమే తలంటుకొని స్నానం చేయాలి. మిగిలిన ఏ అమావాస్యల్లో కూడా మనం మంగళకరంగా ఇలా మంగళ ద్రవ్యాలతో చేసుకోవచ్చు, కానీ ఆయిల్ పెట్టి చేసుకోకూడదు. ఇక కడియాలు తెచ్చుకోలేని వాళ్ళందరూ కూడా ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక కడియం తెచ్చుకోలేని వాళ్ళందరూ కూడా ఏం అవసరం లేదు, కడియం ఉన్న వాళ్ళు దాన్నే కడిగేసి నీట్గా చేసుకోండి. అక్కడ మనం తెచ్చుకున్న ఏదైనా ఒక వస్తువు కానీ ఒక శారీ కానీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత మనం అలంకరించుకోవడం మన సాంప్రదాయం, మనం పురాతన కాలం నుంచి కూడా పాటిస్తూ వస్తున్న ఆచారం. సో అది మనకి ఒక నమ్మకం కూడా. సో అలా మీరు చాలా శక్తివంతమైన రోజు ఎలాగో మౌనవ్రతం ఉండి మరీ పూజ చేసుకుంటాం పిల్లల కోసం కాబట్టి ఈ పోగు దారాలు ఉంటాయి కదా, నార్మల్గా మనకి పత్తి దారం, పత్తి దారం అంటే అందరి ఇండ్లల్లోనూ ఉంటుంది పూజలు చేసే వాళ్ళకి, లేకపోతే షాప్లో తెచ్చుకోండి, ఒక 5 రూపాయలు ఉంటుందంతే. ఇలా 9 పోగులతో దారాన్ని సిద్ధం చేసుకోండి. మనం నార్మల్గా వరలక్ష్మి వ్రతంకి చేసుకుంటూ ఉంటాం కదా, అలా 9 పోగులతో దారం సిద్ధం చేసుకొని ఇక్కడ మీరు పసుపు కంటే కూడా ముఖ్యంగా కుంకుమతో దారాన్ని తడుపుకోండి. పసుపు కూడా కొద్దిగా వేసుకోండి శాస్త్రానికి, కుంకుమ ఎక్కువగా వేసి పన్నీటి జలాలతో దీన్ని ఎర్రగా తడుపుకొని ఈ దారాన్ని, పోగు దారాన్ని ఎర్రని దారంగా పన్నీరుతో కుంకుమ కొద్దిగా పసుపు వేసి తడుపుకొని దీన్ని ఎర్రని దారంగా తయారు చేసుకోండి. దీన్ని అమ్మవారి పటం ముందు మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ కులదైవం ఏ దైవం అయితే మీ ఇంట్లో మీరు ప్రతినిత్యము ఏ దైవాన్ని పూజ చేసుకుంటారో ఆ దైవం దగ్గరే కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఇక లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు అనేది ప్రత్యేకంగా మనం ప్రత్యేకమైన రోజుల్లో చదువుతూ ఉంటాం కాబట్టి మీకు అవి రాకపోతే మనకి ఫోన్లో కూడా వింటూ కూడా మీరు అక్షతల్ని అర్చన చేసి పూజ చేసుకోండి. ఇక్కడ భక్తి శ్రద్ధ అనేది ఇంపార్టెంట్, ఓకేనా? సో అలా ఇలా తయారు చేసుకొని రెడ్ కలర్గా దారాలు తయారు చేసుకొని మీకు జస్ట్ అలాగే చూపిస్తున్నాను. మీరు అలా రెడ్ కలర్గా తయారు చేసుకొని ఈ కంకణాలని ఏ చోట అయితే పెట్టి మీకు అర్చన ఎలా చేసుకోవాలని లాస్ట్ వీడియోలో చూపించాను, సేమ్ అలాగా ఈ దారాలన్నింటినీ కూడా ఇది కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా తయారు చేసుకోండి. చక్కగా అమావాస్య గడియల్లో సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల లోపల పూజ ఫినిష్ అయ్యేలాగా చూసుకోండి. తర్వాత మీరు ఆ గడియల్లోనే ఎప్పుడు మళ్ళీ మీరు కంకణాలు పెట్టి పూజ చేసినా, ఇలా దారాలు పెట్టి పూజ చేసినా దాన్ని ఎప్పుడు కట్టుకోవాలి అనేది డౌట్స్ వస్తుంది కదా. అవి కూడా మీరు 8 గంటల లోపలే, 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తే జస్ట్ మనం కూర్చొని శ్రద్ధగా చేస్తే హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీరు పూజ కంప్లీట్ అయిన తర్వాత దేవుడి దగ్గర నమస్కారాలు చేసుకొని, సో అమ్మవారిని దండం పెట్టుకొని అంతా మంచిగా జరగాలమ్మా అని కోరుకుంటూ ఈ దారాన్ని ఇంట్లో ఇంటి దారాలు అయితే మనకు ఖర్చు లేదు, అందరికీ కూడా కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా చక్కగా కట్టుకోవచ్చు కదా. సో దారాలు కట్టుకోండి. ఇంకా ఆ పూజ చెయ్యాలంటే కేవలం కడియాలు తెచ్చుకుంటేనే చేసుకోవాలనేమో అనే అపోహతో మళ్ళీ పూజ మిస్ అయిపోతారనే ఉద్దేశంతోనే ఈరోజు చిన్న వీడియోనే మీకు షేర్ చేస్తున్నాను. సో అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. వీలైన వాళ్ళందరూ కూడా మౌన వ్రతం చేయడానికి ట్రై చేయండి. అది కూడా వీలు కాలేదు, లక్షణంగా మీరు ప్రతిరోజు ఎలా పూజ చేసుకుంటారో అలాంటి ఆ రోజున ఎలాంటి నీచు లాంటివి, నాన్ వెజ్ లాంటివి తినకుండా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. మీకు ఫేస్ ప్యాక్లు ఇప్పుడు ఏదైనా కూడా అమ్మాయిలు కూడా అందంగా ఉండడానికి కూడా రోజ్ పెటల్స్ అలాగే ఆవారంపు అనేది రెండు కూడా మీరు కూడా తీసుకోవచ్చు. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళే కాదు, ఆవారంపు, rose petals powder, sandalwood powder ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే లికరైజ్ పౌడర్ అనేది తీసుకోండి. సో దాన్ని ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఆవారంపు పౌడర్ కూడా, ఎందుకంటే దీంట్లో లికరైజ్ కొమ్మలతో ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను కాబట్టి. అలాగే పిగ్మెంటేషన్ లేని వాళ్ళు దీన్ని ఎలా యూస్ చేయొచ్చు ఆవారం పువ్వుని అంటే, బీట్రూట్ ఎక్స్ట్రాక్ట్ అనేది మనం బీట్రూట్ జ్యూస్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇది అమ్మాయిలందరూ బ్యూటీ కావాలి, స్కిన్, అలాగే అమ్మాయిలే కాకుండా ముడతలు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా పిగ్మెంటేషన్ అనే కాదు, ఒక 40 ఇయర్స్ దాటిన తర్వాత ముడతలు వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఫేస్ ప్యాక్లు అనేది టైటనింగ్ కోసం.
ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.